Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో టమాటా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత 3 to 4 tablespoons పల్లీలు వేసుకుని ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఇటు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కడాయి తీసి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. మీకు ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సాల్ట్, ఒకసారి కలుపుకుందాం. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు, పులుపుదనం కోసం చింతపండు వేస్తున్నామండి. టమాటాలు కూడా పుల్లగానే ఉంటాయి, అయితే కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ కాదు. టమాటాలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు పెయిన్ పౌడర్లా చేసుకుందాం. ఇలా పెయిన్ పౌడర్లా చేసిన తర్వాత వీటిలో పచ్చిమిరపకాయ, వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పెట్టిన తర్వాత వేయించిన టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేసి దీన్ని మిక్సీ పట్టుకుందాం. దీన్ని మెత్తగా పేస్ట్లాగా కాకుండా మిక్సీని పుష్ చేస్తూ మరి పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత 1 table spoon oil. Oil heat అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, వెల్లుల్లి వేగిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి. పోపు వేగిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న పచ్చడి వేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.